అరవింద్ కేజ్రీవాల్పై BJP దాడికి పాల్పడిందని ఆమ్ ఆద్మీ పార్టీ ఆరోపించింది. న్యూఢిల్లీ అసెంబ్లీ స్థానానికి ప్రచారం చేస్తుండగా కేజ్రీవాల్ కారుపై ఇటుకలు, రాళ్లతో దాడి చేశారని ఆ పార్టీ ఆరోపించింది. దాడికి సంబంధించిన వీడియోను కూడా పార్టీ తన సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేసింది. మరోవైపు కేజ్రీవాల్ తన కారుతో ఇద్దరు యువకులను ఢీకొట్టారని BJP ఆరోపించింది. ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, BJP మధ్య ఆరోపణలు, ప్రత్యారోపణల పర్వం కొనసాగుతుంది. అరవింద్ కేజ్రీవాల్పై BJP నేత పర్వేష్ వర్మ అనుచరులు దాడి చేశారని శనివారం ఆమ్ ఆద్మీ పార్టీ ఆరోపించింది. కేజ్రీవాల్ కారుపై రాళ్లు రువ్వారని పేర్కొంది. కేజ్రీవాల్ న్యూఢిల్లీ అసెంబ్లీలో ప్రచారం చేస్తున్నప్పుడు ఆయనపై ఈ దాడి జరిగిందని పార్టీ వర్గాలు తెలిపాయి. స్థానికులు జోక్యం చేసుకుని దుండగులను తరిమికొట్టినట్లు ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఆరోపించిన దాడికి సంబంధించిన వీడియోను కూడా షేర్ చేసింది. ఓటమి భయంతోనే BJP భయాందోళనలకు గురవుతుందని ఆ పార్టీ పేర్కొంది. అరవింద్ కేజ్రీవాల్పై దాడి చేసేందుకు BJP తన గూండాలను సిద్ధం చేసిందని, BJP అభ్యర్థి పర్వేష్ వర్మ గూండాలు కేజ్రీవాల్ ప్రచారం చేయకుండా ఇటుకలు, రాళ్లతో దాడి చేసి గాయపరిచేందుకు ప్రయత్నించారని ఆ పార్టీ ఆరోపించింది. ఈ పిరికి దాడికి కేజ్రీవాల్ భయపడరని ఆ పార్టీ పేర్కొంది. ఢిల్లీ ప్రజలు మీకు తగిన సమాధానం చెబుతారని హెచ్చరిస్తూ పోస్ట్ పెట్టింది ఆప్. అయితే మరోలా BJP వర్షన్ ఉంది. మరోవైపు తమ కార్యకర్తలపై ఆప్ వర్గాలు దాడికి ప్రయత్నించాయని BJP ఆరోపిస్తుంది. ఈ ఘటన తర్వాత BJP నేత పర్వేష్ వర్మ కూడా గాయపడిన వారిని పరామర్శించేందుకు లేడీ హార్డింజ్ ఆసుపత్రికి చేరుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను పర్వేష్ వర్మ తన సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేశారు. కేజ్రీవాల్ తన కారుతో ఇద్దరు BJP కార్యకర్తలను ఢీకొట్టారని ఆయన ఆరోపించారు.